ఒరే, నీ హైట్కి నువ్వు మాట్లాడే మాటలకి ఏమైనా సంబంధం ఉందా?
హైట్కి దీనికి సంబంధం ఏంటి? అమ్మా అదే నువ్వు కొట్టావా?
ఏ డౌటా?
అమ్మా అదే కన్ఫర్మ్. నేను వస్తాను బాబు,
రేయ్ ఆగు, నాకు రావట్లేదు.
నాకు నిద్ర వస్తుందండి.
అవును రే, నా మూలంగా సాఫ్ట్వేర్ ఇండస్ట్రీ సర్వనాశనం అయిపోతుందా? మరి ఇందాక అన్నావు నే కన్నాలు వేసుకుని బతకాలా?
అక్కర్లేదండి. అమ్మా
మరి ఇందాక అన్నావు అవును మేమందరూ టికెట్ లేకుండా ప్రయాణం చేస్తున్నావా అన్నావు.
ఇందాక అన్నానా? అమ్మా అనే ఉంటారు సార్.
అన్నట్టు మర్చిపోయాను, ఇందాక టీసీ చైన్ లాగింది ఎవరంటే ఏళ్ళు చూపిస్తావా?
అంటే ఏళ్ళు ఖాళీగా ఉంటే చూపించాను సార్.
ఖాళీగా ఉంటే ఏళ్ళు చూపించేస్తావంటరా నువ్వు? ఏళ్ళు ఇరిసేస్తాను 20 రూపాయలు తీ.
అంటే అంటే 1000 రూపాయలు ఎందుకు సార్, 500 కాడికి ఇచ్చింది.
వివరాలు వివరాలు అవసరం ఏంట్రా నీకు?
అవ్వా వదిలేండి, నేనే ఇస్తాను.
వివరాలు తీ.
అమ్మా 100 200 తక్కువైనాయి సార్, తీసుకోండి.
ఏం పర్లేదు తర్వాత ఇచ్చేది. కానీ ఇందాక నాకు మడత ఎట్టవేంట్రా చెప్పు. ఓహో, కొట్టే ముందులా మడత పెడతారా? ఏ చూపించు ఒకసారి, చూపించరా.
ఇప్పుడు అదండి.
ఏహే చూపించా. మళ్ళీ చూపించు, మళ్ళీ చూపించా. ఓ అదా, చూడు చూడు చూడు.
అబ్బాయి ఎలా కాదండి, మీరు ఎలా కడుతున్నారంటే అలా కాదండి, నాలుగు కొంచెం పైకెత్తి అప్పుడు కొట్టాలి.
ఆహా, అదా సరే ఇప్పుడు చూడు, ఇదిగో కరెక్ట్గా ఉందా? చూడు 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 చూడు, సరిగా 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 చూడు, సరిగా చూడు, సరిగా చూడు, చూసుకో, చూడు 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 చూడు, కరెక్ట్గా చూడు, చూసుకో ఒకసారి, చూసుకో.
కరెక్టే సార్, సరిపోయింది సరిపోయింది.
సరిపోయిందా? సరిపోయిందా?
నేను వస్తానండి.
ఏంటి నిద్రపోవడానికా?
లేదండి, బాగా టైర్ అయిపోయాను కదా, రిలాక్స్ అవుదామని.
ఏహ ఏ రిలాక్స్ అవుతావు కానీ సరదాగా పాటలు పాడుకుందా. ఒరే నీకు పాటలు వచ్చా?
పాత పాటలు వచ్చండి.
ఎదవ తెలివితేటలు చూపించుకే.
నేనేం చూపించాను సార్?
పాటలు వచ్చా అని అడిగాను, కొత్త పాత అని అడగలేదు.
ఓహో,
పాడు పాడు,
కొట్టనంటే పడతాను సార్.
పాడితే కొట్టను రా.
నాకు అర్థం కాలేదు సార్.
నెమ్మదిగా అన్నీ అర్థమవుతాయి కానీ దా కూర్చో, కూర్చోరా, ఇసుకించుకే. పాడు పాడు గజాల.
Okay, 1 minute sir. మా వింత. Okay okay sir, okay sir, okay. రావోయి చందమామ మా వింత గాథ వినుమా, రావోయి చందమామ. ఏంటి సార్ ఇది?
రీమిక్స్ గజ్జి పాడు.
సామంతము గల సతికి ధీమంతుడనగు పతి నోయ్. సామంతము గల సతికి ధీమంతుడనగు పతి నోయ్, సతిపతి కోరే బలమే నటనలు నేర్పెను చాలా. ఫ్యాంటాస్టిక్, చాలా బాగా వచ్చింది sir song. The state goes to you only. నేను వస్తాను సార్.
ఏ వెళ్తా కూర్చో. ఆ సఫారీ గడేట్రా?
ఎవరు బొక్క సార్? నాకు తెలియక అడుగుతాను, చిన్న క్లారిఫికేషను. ఇప్పుడెందుకు పీకారండి?
ఆ బొక్కగాన్ని గారు గీరు అన్నందుకు.
అరే బొక్క, అరే బొక్క.
ఈ సీటు మనదిరా.
బొక్క గారు, బొక్క బొక్క
ఏమిటి గజాల గారు, ఏమిటి వెధవం చూసాను? రైలు అనుకున్నారా, రైతు బజార్ అనుకున్నారా వాళ్ళు?
మిమ్మల్ని రమ్మంటున్నారండి.
ఏమిటి వాళ్ళు రమ్మంటే వెళ్ళిపోతారు ఏమిటి? ఆ మాట చెప్పడానికి మీకు సిగ్గుగా లేదు?
ఇప్పుడు పరిస్థితులు వేరు బొక్కాజీ.
ఏమిటండి పరిస్థితి? ఏమిటి వాళ్ళతో మనకి ఏమిటి? పదండి చెబుతా, నా సంగతి తెలియదు వాళ్ళకి.
అడుగు బొక్కగాడు.
రారా బొక్కరా.
రానా రే, మర్యాద గిర్యాద లేకుండా మాట్లాడద్దు. నేనేమన్నా గజాలు అనుకున్నావా?
ఏంట్రా రెచ్చిపోతున్నావు?
రెచ్చిపోక ఏం చేస్తావా? కొడతావా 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 చెప్పు.
నిన్ను కొట్టాలంటే పెద్ద ఆలోచించానేంట్రా? చూసావా ఎంత సింపుల్? అవును రే, ఈ సఫారీ నీకు అంత అవసరం ఏంట్రా?
నచ్చలేదా సార్ మీకు?
పరమ చండాలంగా ఉంది.
ఇంకెప్పుడు వేసుకోండి సార్. గుడ్ నైట్.
రేయ్ వేరే బెల్తి, వేరే బెల్తి.
డబ్బు ఎందుకు సార్?
పీకుతాడు ఇచ్చేవే బాబు నా మాటని.
ఒక్క నిమిషం, హ్యాండ్స్ ఫ్రీ సార్. అయ్యి బాబోయ్, అమ్మో. సార్ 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 ఎక్కువ ఉన్నాయి సార్.
నీ అబ్బా పర్లేదు కానీ ఓ పాట పాడరా. ఇప్పుడు దా గదలాగడ ఎరగదీసాడు.
నాకు పాటలు రావు సార్, ఏమీ రావు సార్.
మరి ఏమొచ్చరా నీకు? ఏ రాకపోతే ట్రైన్ ఎందుకు ఎక్కేవరా నువ్వు? ఎందుకు ఎక్కేవరా?
ట్రైన్ ఎక్కాలంటే ఏమైనా రావాలండి.
ఎదవ సమాధానం చెప్పకుండా నీకేం వచ్చో చెప్పు.
డాన్స్ అయితే లిటిల్ బిట్ మేనేజ్ చేస్తానండి.
దా చెయ్యి, అదే తెప్పించుకో. నాగరాజు గారు వేసుకోండి.
రాజా మామ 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 ఏమే ఏమే బామా, వాళ్ళు వాళ్ళు చూపులతో గాలమేసి లాగిలా ముగ్గులోకి దింపువారు మీరు కాదా? చెయ్యి వెయ్యబోతే
అమ్మయ్యా,
చెయ్యి వెయ్యబోతే బెదురుతారు మీరు కాదా? బొక్క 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 బొక్క.
బొక్క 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 దింతా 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 దా.
చాలా బాగా చేసావు బొక్క.
ఒరే గజ్జి, నువ్వు కూడా డాన్స్ చేయరా.
సార్ నాకు కరెక్ట్గా రాదు సార్, మూమెంట్ పర్ఫెక్ట్గా ఉండదు, తర్వాత మీరే ఇబ్బంది పడతారు.
ఇదేనా సినిమా షూటింగ్ అనుకుంటున్నావా? బొక్క మీద అంతాను. చెయ్యి చెయ్యి.
లే గజాలా లే, టైం బాలా, లే లే లే.
కొట్టకపోయినా కొట్టినట్టే ఉంది
నాగరాజు గారు పంపేయండి.
రాజా
వీడొకడు.
మసక మసక చీకటిలో మల్లె తోట వెనకాల మా పటేల కలుసుకో, నీ మనసైనది దొరుకుతుంది, మనసైనది దొరుకుతుంది, దొరుకుతుంది.
దొరుకుతుంది.
Okay yeah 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 yeah.
sir. We enjoyed lot sir. ఇంకా మేము వెళ్ళి రెస్ట్ తీసుకుంటాం సార్. రారా బొక్క వెళ్దాం.
ఏ వెళ్తారులే, కూర్చోండి రా.
అబ్బాయి మేము వెళ్ళి రెస్ట్ తీసుకుంటాంలే సార్.
ఏదో డ్రామాలో వదిలే జోడించి కొట్టేస్తాను. డ్రామాలు ఆడుతున్నాడు పొద్దున్న నుంచి ఇది English తప్ప ఇంకేం మాట్లాడలేదు.
Hey, why are disturbing everyone? What are you thinking about yourself, huh? Bloody hell!
దీని soda బుడ్డి కళ్ళ పొలం రాలిపోతా నీ.
You don't know about me, you know? Huh? Huh?
ఏంటమ్మా? ఏంటా న్యూస్?
నువ్వు వచ్చావేంట్రా?
రా.
అవునరా, ఇది ట్రైన్ అనుకుంటున్నావా నీ సొంత కార్ అనుకుంటున్నావా? ట్రైన్ ప్లాట్ఫామ్ మీద ఉంటే ఎస్టీడీలో సోదేడతావా సోది? నేనేమో నీకోసం రిస్క్ తీసుకోవాలా? తప్పు నీది, పెనాల్టీ మాదా, డబుల్ టై.
నీ సాయం నాకు అక్కర్లేదు. ఇక తీసుకా.
సార్ అందరి దగ్గర కలెక్ట్ చేస్తున్నాడు సార్.
ఏంట్రా పితులు చెప్తున్నావు? ఈడెవడ్రా ఈ భోగి హెడ్ మాస్టరా? అవును రే, ఇందాకేంట్రా అలా కొట్టేశావు? ఏ అనుకుంటున్నారు
రే మర్యాద.
నానా, వీడితో మాట్లాడి పదని పడుకుందాం.
అనుకుంటున్నావా? ఆహా, మేము ఎక్కి నిద్ర లేకుండా ఫీల్ అవుతుంటే మీరు పడుకుంటారా? అయ్యేం కుదరవు, ఇక మేము పడకం, మేము పడుకోనేమో.
సార్ ముందు చేయండి లాగండి, ఈ వ్యధవాన్ని పోలీసులు పడేద్దాం.
ఏంట్రా చొక్కా పట్టుకుంటే నువ్వు ఎంత ఫీల్ అవుతున్నావు? ముసలోడు నన్ను గోమే కొట్టాడు, నేను ఎంత ఫీల్ అవ్వాలా?
You idiot, don't have sense.
నీ ఎదవ ఇంగ్లీష్ చూసా. రేపు తెల్లారేసరికి నీది ముసలోడిది సాల్తీ గల్లంతో పోతే నా పేరు వెంకటేశ్వరరావు కాదు. వైజాగ్ లో మాతో పెట్టుకున్న అందరూ మాయమైపోయారు, శవాలు కూడా దొరకలేదు. పీకిలు పీకిలు కోసేస్తా, జాగ్రత్త ఎదవల్లారా.
చంపరా చూద్దాము.
నువ్వు చంపేయమంటే చంపేలా? నువ్వు చచ్చినట్టు నీకు కూడా తలదు. కళ్ళు తెరిచేసరికి నరకం ఎంట్రన్స్ లో ఉంటావు నువ్వు. నరకం ఎంట్రన్స్ లో ఉంటారా నువ్వు?
వాళ్ళని చంపేస్తానని ఈడిపడిపోయాడేంటి?